ఏ ఏ టాపిక్లు ఉంటాయి, డేటా ఇంటర్ప్రిటేషన్ కూడా కంబైన్ చేశారు. డేటా ఇంటర్ప్రిటేషన్ బ్యాంక్ లెవెల్లో సపరేట్ బుక్, ఇది బ్యాంక్ కవర్ అవుతుంది కన్నా, కానీ ఎస్బీఐ బ్యాంక్ లెవెల్లో కొన్ని మోడల్స్ పెట్టారు. ఎస్బీఐలో వచ్చే డేటా ఇంటర్ప్రిటేషన్ క్యాట్ గ్జాట్లో వచ్చే డేటా ఇంటర్ప్రిటేషన్ తోటి సమానం. డేటా ఇంటర్ప్రిటేషన్కి సపరేట్ లెవెల్ 4 వరకు తీసుకెళ్లే సపరేట్ బుక్ తర్వాత మనం రిలీజ్ చేద్దాము. ఇది లెవెల్ 2 వరకు ఉంటుంది, మీకు ఎంత కావాలో అంత. ఏంటంటే సార్ లెవెల్ 2 అంటే బేసికల్గా బేసిక్ గ్రాఫ్స్ కన్నా ఇక్కడ మీరు చూడండి, లెవెల్ డేటా ఇంటర్ప్రిటేషన్ అంటే ఈ 4 basic line graph, bar graph, tabular graph, pie chart. ఇది కాకుండా మనకు triangular matrix, mathematical reasoning matrix, game theory ఇవన్నీ క్యాట్ ఎస్బీఐలో వస్తాయి కాబట్టి దీంట్లో పెట్టలేదు. ఇది చూడండి సార్, ఏ ఏ టాపిక్స్ ఉంటాయి వాల్యూమ్ 2లో. 1, 2, 3, 4, 5, 6, 7, 8, ఇవి 8 టాపిక్లు. రైట్, మోస్ట్ ఇంపార్టెంట్. ప్రతి ఒక్క టాపిక్లో ఏంటేంటి సబ్ టాపిక్స్, ఏవేవి సబ్ టాపిక్స్, ఎన్నెన్ని క్వశ్చన్లు ఉన్నాయి, ఏవేవి సబ్ టాపిక్స్, సింప్లిఫికేషన్ బ్యాంక్ ఎగ్జామ్స్కి చాలా important, surds and indices extremely important, algebra చెప్పాల్సిన అవసరం లేదు, SSC CH, right, number system almost ప్రతి ఎగ్జామినేషన్లోనూ ఇంపార్టెంట్. ఓన్లీ నంబర్ సిస్టమ్ కోర్సే మనకు ఆల్మోస్ట్ లాస్ట్ ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు 1200 మంది తీసుకున్నారు. Highly popular course. Right, algebra, simplification, surds and indices, statistics, ఎంత structure sir, mean, median, mode, range, variance, standard deviation, coefficient of variation, ప్రతి ఒక్క దాని మీద. డిఏఓ నేను ఉండేటప్పుడు మీ అందరికీ తెలుసు, తెలంగాణ డిఏఓ ఎగ్జామినేషన్లో హైయెస్ట్ ఎన్రోల్మెంట్స్ నేనే చేశానని. ఎక్కువ క్వశ్చన్లు మనకు స్టాటిస్టిక్స్ వీటి నుంచి కూడా కనబడ్డాయి. Permutation combination, data interpretation, probability. మీకు ఇంతకంటే ఏం కావాలి సార్? చాప్టర్ నేమ్ చెప్తున్నాడు సార్, చాప్టర్ నేమ్ చెప్తున్నాడు, సబ్ చాప్టర్ నేమ్ చెప్తున్నాడు, ఎన్ని క్వశ్చన్లు పెట్టాయో చెప్తున్నాడు.